సమగ్ర శిక్ష లేనిదే విద్యా వ్యవస్థ లేదని సమగ్ర శిక్ష సంయుక్త ఐక్య కార్యాచరణ కమిటీ జిల్లా ప్రధాన కార్యదర్శి కళ్యాణి అన్నారు. సమాన పనికి సమాన వేతనంతో పాటు హెచ్ఆర్సీ పాలసీ విధానాన్ని అమలు చేయాలనే ప్రధాన డిమాండ్లతో సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన నిరవధిక సమ్మె 11వ రోజుకు చేరుకుంది. ప్రకాశం జిల్లాలోని ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయం ఎదుట చేపట్టిన నిరవధిక సమ్మెలో భాగంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు వంట వార్పు కార్యక్రమాలతో ప్రభుత్వానికి తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సమగ్ర శిక్ష ఐక్య కార్యాచరణ సమితి నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం తమ పట్ల దుర్మార్గంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. షోకాజ్ నోటీసుల పేరుతో సమగ్ర శిక్ష ఉద్యోగులను ప్రభుత్వం ఇబ్బందులు పెడుతుందని మండిపడ్డారు. తమ ప్రధానమైన డిమాండ్లను ప్రభుత్వం అంగీకరించే వరకు అలుపెరగని పోరాటం చేపడతామని సమగ్ర శిక్ష ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఐక్య కార్యాచరణ సమితి సభ్యులతో పాటు ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, సమగ్ర శిక్షా ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్షా ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్షా ఉద్యోగులందరినీ సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమగ్ర శిక్షా ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్షా ఉద్యోగుల ఐక్యత. హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్షా ఉద్యోగులందరినీ సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమగ్ర శిక్షా ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్షా ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్షా ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్షా ఉద్యోగులందరినీ భద్రత, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమగ్ర శిక్షా ఉద్యోగులు ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. పార్ట్ టైం విధానాన్ని, పార్ట్ టైం విధానాన్ని.
సమగ్ర శిక్ష ఉద్యోగుల రాష్ట్ర స్థాయి నిరవధిక సమ్మె 11వ రోజుకి చేరింది. కానీ ఈ ప్రభుత్వం మా పట్ల నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటి వరకు అందరూ రకరకాల విభాగాల్లో ఉన్నప్పటికీ కూడా ఈరోజు రాష్ట్రంలో అందరూ ఐకమత్యంగా ఈరోజు 11వ రోజుల నుంచి నిరవధిక సమ్మె చేయడం జరుగుతుంది మా న్యాయమైన డిమాండ్ల కోసం. కానీ మేము అడిగినటువంటి డిమాండ్లు నెరవేర్చకపోగా నెల నెల వేతనాలు కూడా చెల్లించలేనటువంటి దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. దీన్ని రాష్ట్ర జేఏసీగా మేము ఖండిస్తూ ఉన్నాము.
ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాం. ఈరోజు విద్యా వ్యవస్థలో సమగ్ర శిక్ష లేనిదే విద్యా వ్యవస్థ లేదు. కాబట్టి మా న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో సమాన పనికి సమాన వేతనం, రెగ్యులరైజేషన్, ఈ రెండు ప్రధాన అంశాలుగా మా రాష్ట్ర నాయకత్వం డిమాండ్లో పెట్టడం జరిగింది. కానీ గత 40 రోజులు అయినప్పటికీ కూడా ఎటువంటి చర్చలకి పిలవకుండా, ఎటువంటి సమస్యలు తీర్చకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాపై దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు చర్చలకి పిలవడం జరిగింది. మరి ఈ చర్చల్లో మా పట్ల సానుకూలంగా వ్యవహరించి మా యొక్క డిమాండ్లు నెరవేర్చాలని ప్రకాశం జిల్లా జేఏసీ ప్రధాన కార్యదర్శిగా వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె 11వ రోజుకి చేరిందండి. ఈరోజు మేము మమ్మల్ని రెగ్యులర్ చేయాలి, హెచ్ఆర్ పాలసీని వెంటనే అమలు చేయాలని ప్రధాన డిమాండ్లుగా మేము వంట వార్పు కార్యక్రమం రోడ్డు మీద కలెక్టరేట్, ప్రకాశం జిల్లా కలెక్టరేట్ ఎదురుగా చేస్తున్నాము. మాకు ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎటువంటి హామీ రాలేదు. 11 రోజులుగా నిరసనలు తెలుపుతున్నా సరే ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే గడిచిన 7 సంవత్సరాలు, 8వ సంవత్సరం అండి ఇది. కొన్ని విభాగాల ఉద్యోగులకి 8 సంవత్సరాల నుంచి వేతన పెరుగుదల అనేది లేకుండా ఉంది. ఈరోజు జీవన ప్రమాణం పెరిగిన ఈ రోజుల్లో మన ఈ 14,000 మినిమం శాలరీతో ఏ విధంగా కుటుంబ పోషణ జరుగుతుందనేది గమనించి మేము అనేక సార్లు వినతిపత్రాలు ఇచ్చినా సరే ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడం వల్ల మేము ఈ సమ్మె కార్యక్రమాన్ని చేపట్టాము. అయినప్పటికీ నిన్న 2 రోజుల క్రితం కేజీబీ ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు జారీ చేసి ప్రభుత్వం మా మీద మొండి వైఖరి అవలంబిస్తుంది. దయచేసి ఆ షోకాజ్ నోటీసులు వెంటనే ఉపసంహరించుకొని ఈరోజు మా మండలాల్లో పనిచేస్తున్న మెసెంజర్ కానించి జిల్లా కార్యాలయం వరకు అన్ని విభాగాల ఉద్యోగులు ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. వీరందరికీ న్యాయమైన డిమాండ్లు మా ఒకటే, రెగ్యులర్ చేయమని, హెచ్ఆర్ పాలసీ విధానం వెంటనే అమలు చేయమని చెప్పని జేఏసీ తరపున డిమాండ్ చేస్తున్నామండి.